మహాభారత యుద్ధం తర్వాత కాలం హస్తినాపురంలో శాంతి అనేది తిరిగి వస్తుంది. పాండవులు రాజ్యపాలనను మొదలు పెడతారు. ఒకరోజు రాత్రి రాజదర్బారులో ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఒకటి జరుగుతుంది. అదేంటంటే ఆకాశంలో అరుంధతి నక్షత్రం కనబడకుండా పోతుంది. అరుంధతి నక్షత్రం అనేది పతివ్రత తత్వానికి సూచిక. పెళ్లి సమయంలో వధూవరులకు చూపించే నక్షత్రం అదే. అది కనపడకుండా పోవడంతో దేశంలో ఏదో అపశకునం జరుగుతుందేమోనని అనుమానం. అప్పుడే వెంటనే ధర్మరాజు మహర్షులను పిలిపిస్తాడు. పిలిపించి వెంటనే ఇలా అడుగుతాడు, ఏమైంది అరుంధతి నక్షత్రం కనపడడం లేదు, ఏమైనా ప్రమాదం జరుగుతుందా అని అడుగుతాడు. అప్పుడు మునులు ఇచ్చే సమాధానం ఏంటంటే, ప్రాచీన కాలంలో ఒక రాజు ఉండేవాడు. అతను తన భార్య చాలా మంచిది, పతివ్రత. కానీ ఆ రాజుకు ఆ రాణిపై అనుమానంతో ఒక చీకటి రోజు రాత్రి ఒక భయంకరమైనటువంటి అరణ్యంలో ఆమెని విడిచిపెట్టి వచ్చేస్తాడు. అప్పుడు ఆమె దేవతలతో మాట్లాడి పతివ్రత తత్వానికి సూచికైనటువంటి అరుంధతి నక్షత్రాన్ని వేడుకుని, ఇలా నేను నిజాయితీగా ఉన్నందుకు శిక్ష ఇలా విధించారు, నీవు ఇప్పటి నుంచి ఆకాశంలో కనిపించకూడదు అని ఒక శాపమైతే విధించింది. అందుకే అప్పటి నుంచి అరుంధతి నక్షత్రం కనిపించకుండా పోయింది అని మహర్షులు చెబుతారు రాజుతో. ఆ యొక్క ఋషులు మాటలు విన్నటువంటి పాండవులు ఆ యొక్క శాపానికి పరిహారం కోసం వెంటనే అడవుల్లోకైతే బయలుదేరతారు. అడవిలో చాలా లోతైన ప్రాంతాలలో వెతకగా అక్కడ వారికి శతాబ్దాలుగా ఒక మంత్రశిలగా మారినటువంటి ఆ యొక్క రాణి రూపం వారికి కనిపిస్తుంది. కనిపించగానే ఆ శిల వద్దకు వెళ్ళినటువంటి ధర్మరాజు ఆ శిలతో ఇలా మాట్లాడతాడు. అమ్మ, నీపైన జరిగినటువంటి ఈ అన్యాయానికి మా నుంచి క్షమాపణ కోరుతున్నాము, నీ శాపం తొలగిపోవాలమ్మా అని వేడుకుంటాడు ధర్మరాజు. పాండవుల యొక్క సమిష్టి ప్రార్థనతో ఆ రాతి రూపం అనేది నిదానంగా చీలిపోతూ వస్తుంది. ఒక వెలుగు కాంతి ఆ రాతిలో నుంచి ఆకాశానికి ఎగిసిపోతుంది. దాంతో ఆకాశంలో అరుంధతి నక్షత్రం మళ్ళీ ప్రత్యక్షమవుతుంది. ఈ కథ మహాభారతంలో చాలామందికి తెలియదు. ఈ కథ యొక్క సందేశం ఏంటంటే, అన్యాయం అనేది ఎప్పటికైనా వెలుగులోకి వస్తుంది. నిజాయితీకి ఎప్పటికైనా వెలుగు అనేది దొరుకుతుంది. పాండవులు ఆకాశంలో అరుంధతి నక్షత్రాన్ని చూడగానే అక్కడ చాలా సంతోషించి ఆ రాణికి నమస్కరించి అక్కడి నుంచి హస్తినాపుర రాజ్యానికైతే తిరిగి వెళ్ళిపోతారు.